నమస్తే, welcome to turpu TV వార్తలు. ఓం నమో నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 స్వయంభూ లింగేశ్వర స్వామి వారి సన్నిధి పలాస మండలంలో మహాదేవిపురం గ్రామంలో శివరాత్రి మహోత్సవం సందర్భంగా ప్రపంచంలోని అతిపెద్ద శివలింగంగా పేరుగాంచిన శ్రీ శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా పూజా మహోత్సవాలు ఉదయం 4 గంటల నుండి అభిషేకాలు, అర్చనలు జరుగును. కావున భక్త మహాశయులు అందరూ కూడా శివరాత్రి సందర్భంగా స్వయంభూగా వెలిసిన శివలింగం, ప్రపంచంలో అతిపెద్ద లింగంగా పేరుగాంచిన స్వయంభూ లింగేశ్వర స్వామి దర్శించుకొని భక్తులు వేలాదిగా తరలివచ్చారు.
అభివృద్ధి నిమిత్తం అందించారు. పలాస రూపాయి ఆలయ అభివృద్ధి నిమిత్తం అందించారు. సీరపు రాకేష్ రెడ్డి గారు శాసనం వాస్తవ్యులు ఆలయ అభివృద్ధి నిమిత్తం 501 రూపాయి అందించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి యొక్క కరుణా కృప కటాక్షాలు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. అక్కడివ్వండి.
సుధారాణి టెక్కలి వాస్తవ్యులు 100 రూపాయలు విరాళం ప్రకటించారు. పుడ్డ మాధవరావు రెంటికోట గ్రామ వాస్తవ్యులు 100 రూపాయలు విరాళం ప్రకటించారు.
అర్చక స్వాములు దయచేసి అర్థం చేసుకుని ఇదే విధాలుగా సంకల్ప వస్త్రాలు కాకుండా కకృతి ముఖాలతో ఈ రోజు పూజ ముగించి భక్తులు తల పంపించవలసిందిగా కోరుకుంటున్నాం. మహాశివరాత్రి పర్వదినాన ఓం నమః శివాయ ఒక పంచాక్షరి మంత్రం తప్ప సర్వే కోటి జన్మల ఫలం కోటి పుణ్యాన్ని ప్రాప్తిపడుతున్నటువంటి అర్చక స్వాములు కూడా దయచేసి కలియుగ మనుభావులు కలియుగ చేసి భక్తులను పంపించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అదేవిధంగా భక్తులు ఎవరికైనా ఎటువంటి ఆరోగ్య సంబంధిత సమస్యలు కానీ ఎలాంటి సమస్యలు సమస్యలు వైద్య బృందం వారు కూడా మనకు అందుబాటులో ఉన్నారండి. వారి వారి సేవలు వినియోగించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ మహాశివరాత్రి పర్వదినాన మనకి అనేక మంది అనేక రూపాలు.
అదేవిధంగా జీఎంని ఏర్పాటు చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం చల్లటి పుల్లటి మజ్జిగను ఏర్పాటు చేశారు కాబట్టి భక్తులు ఆ మజ్జిగను కూడా స్వీకరించవలసిందిగా తెలియజేసుకుంటూ వారికి కూడా జీఎంని ఏర్పాటు చేస్తున్న వారికి కూడా స్వామివారి యొక్క కరుణ కృపాకటాక్షాలు వారి యొక్క వ్యాపారాలు మంచి చక్కగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా.
నువ్వు ధీమాగా ఉన్నావు, వేగం తేల్చు అయ్యా. వాళ్ళకి ఇస్తే నీ పాలు అవన్నీ వాళ్ళు ఎప్పుడు కోస్తారు, నువ్వు ఎప్పుడు వేస్తావు? అవి ఏంటిది నువ్వు అది అలాగా? మరి వచ్చి పంపించాలి అక్కడ నుంచి. ఆ సార్ అక్కడ నిలబడి రా.
మన పూర్ణగిరికి పంపించండి.
పెద్దలు వచ్చేటప్పుడు ఆ పెద్దలు నువ్వు చూడు.
రమ్మను, ఎవరు లేరు. భరద్వాజ గోత్రం. గిరిబాబు. గిరిబాబు నాందే.
విద్యాసాగర్.
విద్యాసాగర్ నాందే.
మౌనిక.
మౌనిక నాందే. కాలాంతకాయ త్రికాలాయ కాలాయ రుద్రాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ మృత్యుంజయాయ ఆంబా శ్రీ స్వయంభులింగేశ్వర పూజం కరిష్యే.
మన చేతిలో పెట్టుకురా.